పనులు చేపడతామని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అన్నారు. రాజన్న సిరిసిల్లలో ఆయన పర్యటించారు. వీర్నపల్లి, ముస్తాబాద్, తంగళ్లపల్లి మండలాల్లో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేశారు. ఈ సందర్భంగా బండి సంజయ్ మాట్లాడుతూ ఇంతకుముందు రాజకీయ పార్టీల మధ్య విమర్శలు, ప్రతి విమర్శలతో అభివృద్ధి జరగలేదన్నారు. రాజకీయాలకు అతీతంగా అందరితో కలిసి అభివృద్ధి చేసుకుందామని పిలుపునిచ్చారు. కేంద్ర మంత్రిగా తన బాధ్యత పెరిగిందన్నారు. తనకు ప్రధాని మోదీ కేంద్ర మంత్రిగా అవకాశం కల్పించడం మర్చిపోలేనని పేర్కొన్నారు.
రెండవసారి కష్టపడి అత్యధిక మెజార్టీతో గెలిపించిన తర్వాత, ఎందుకంటే పోయినసారి నేను 89,000 ఓట్లతో గెలిచిన. బీజేపీ కాంగ్రెస్ పార్టీలో హైయెస్ట్ మెజార్టీ పోయినసారి నాది. మరి ఇంత మెజార్టీతో మీరు గెలిపించారు కాబట్టి నరేంద్ర మోడీ గారు వాళ్ళ నన్ను గుర్తించి ఇలా నన్ను కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా బాధ్యత అప్పచెప్పడం జరిగింది. కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఇద్దరి సమన్వయంతో అందరి శాసనసభ్యులు కానీ అన్ని పార్టీ నాయకుల యొక్క సమన్వయంతో మనందరం కలిసిమెలిసి ఇవాళ అభివృద్ధి విషయంలో ముందుకు వస్తేనే అభివృద్ధి సాధ్యమవుతుంది. పేరు ప్రఖ్యాత కోసం బండి సంజయ్ స్కీమ్ తీసుకొచ్చిండు, దీన్ని వ్యతిరేకించాలని చెప్పి ఇంకొక నాయకుడు అంటే అంతకన్నా పొరపాటు, అంతకన్నా.